వెంటనే శక్తినిస్తాయి. కొంతమంది మనుషులు ఎలా ఉంటారు? రేగిపండులా ఉంటారట. చాణక్యుడు చెబుతున్నాడు, అన్యే బదరికాకారాక. కొంతమంది ఇతరులు ఈ మంచితనం లోపల లేని వాళ్ళు, పైకి నటించే వాళ్ళు ఎలా ఉంటారంటే రేగుపండులా ఉంటారు. బహిరేవ మనోహర. రేగిపండు మీరు బయట బడ్డీ మీద పోసి అమ్ముతూ ఉంటాడు కదా, అక్కడ చూడండి నిగనిగలాడిపోతూ ఉంటాయి. లేత ఎరుపు రంగులో, పసుపు రంగులో, దోరగా కొన్ని, మిగలముగ్గి కొన్ని ఆకర్షిస్తూ ఉంటాయి బాగా. చిన్న ముచ్చికతో చాలా అందంగా ఉంటాయి. కానీ రేగిపండు మీరు ఒలిస్తే ఏముందండి? గుంజు తక్కువ, గింజ ఎక్కువ. ఎందుకది? గుంజు తక్కువ, గింజ ఎక్కువ. అంతా గింజే, గుంజే ఉందండి. కొద్దిగా నోట్లో వేసుకుని ఇలా పంటికి ఆ పులుపు తగిలేలాగా ఊసేయాల్సిందే. మరి అదే kobbarikaya కాస్త పగలగొట్టడం కష్టమైనా కొబ్బరి లౌజు, కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు, ప్రసాదం చేసుకోవచ్చు, కొబ్బరి నీళ్లు తాగొచ్చు. ఆ పెంకుతో కూడా బోల్డు ప్రయోజనాలు ఉన్నాయి, ఆ పీసుతో కూడా బోల్డు ప్రయోజనాలు ఉన్నాయి. కొబ్బరి పీసుతో పరుపులు తయారు చేస్తున్నారు, చల్లగా ఉంటాయి. కాయర్ అంటే అదే కదా. మరి కొబ్బరి వల్ల మొన్న ఉపయోగాలు రేగిపండు వల్ల ఉన్నాయండి. కొంతమంది మనుషులు రేగిపళ్ళలాగా బయటికి అందంగా కనపడతారు, బహిరేవ మనోహరాహ, బయటికి అందంగా ఉంటారు, లోపల ఏముంటుంది? గుంజు తక్కువ, గింజ ఎక్కువ. తీగ మాట్లాడతారు, తీగ మాట్లాడతారు, మనకు నచ్చే విధంగా మాట్లాడతారు. నువ్వు చెయ్యాలి రా మరి, నువ్వు నేను చిన్నప్పటి నుంచే నువ్వు సినిమా హీరో అనుకున్నాను రా అని ఎవడు వీడు చెడగొడతాడు. ఇక్కడ దగ్గర వాడు ఉంటాడు బంధువుల్లో, ఎలాంటి వాడు మనం బాగుపడటం ఇష్టం లేని వాడు. ఎందుకంటే ఈయన ఆస్తి పాడైపోవాలి, వాడి సంకల్పం అది. అది ఆయన చేయడం సాధ్యం కాదు, అందుకని కొడుకుని రెచ్చగొడతాడు. మీ నాన్న అలాగే అంటాడు, చేతస్తావు రా అని వెళ్ళిపో అంటే ఏం వెళ్ళిపోతే ఈయన ఏం చేస్తాడు ఇక్కడ? ఇటువంటి బంధువుల్ని మిత్రుల్ని దగ్గర చేరనియ్యద్దు. తప్పుడు సలహాలు ఇచ్చి పిల్లల్ని పాడు చేస్తారు.